ఈ రోజు కూడాను వావ్ అనిపించే సాంగ్ అమ్మని కమ్మని దెబ్బ. ఆ సాంగ్ వన్ డేలో అది రికార్డ్ అయిందంటే చాలా ఆశ్చర్యపోతారు. వన్ డే కూడా కాదు, మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి Ilaiyaraaja గారు వచ్చి ఆయన రికార్డింగ్ హాల్ దగ్గర కూర్చుని ఒక eleven o'clock twelve o'clock మేము పక్క సెట్లో షూట్ చేస్తుంటే ఆ సాంగ్ బాగుందా వినండి అని చెప్పేసి ఒక ట్యూన్ పంపించారు, not full song. వినగానే రాఘవేంద్ర గారికి, దత్తు గారికి, నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది సాంగ్, సింపుల్ గా ఉంది, మంచి రిథంతో ఉంది, రిథముడు కొత్తగా ఉంది, బాగుంది. వేటూరి గారితో కూర్చుని లంచ్ టైంలో అమ్మని కమ్మని దెబ్బ అంటూ ఎంత తీయగా ఉన్నదో అబ్బా అంటూ ఆయన రాసినటువంటి పాట. ఆ తర్వాత బాలు గారు వచ్చి ఆ పాట జానీ గారు పాడేయటం.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
అమ్మ నేనున్న నీ బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ. లలా లలా లలా.